మీరు అరటి పండ్లను ఫ్రిడ్జ్లో పెడుతున్నారా? అయితే ఓసారి మేం చెప్పేది వినండి. ఇంట్లో Fridge ఉండడమేమో గాని వంటగది వస్తువులన్నీ అందులోనే దాచేస్తారు. అంతేకాక రకరకాల పండ్లు తీసుకొచ్చి దాంట్లోనే పెట్టేస్తారు. పండ్లను ఫ్రిడ్జ్లో పెడితే అవి తాజాగా ఉంటాయనే నమ్మకాన్ని అందరూ నమ్ముతారు. అయితే అన్ని ఫలాలు ఒకేలా ఉండవు. ముఖ్యంగా మనం ఎక్కువగా కొనుక్కొచ్చే అరటిపండుని కూడా ఫ్రిడ్జ్లోనే దాచేయడం అలవాటు. కానీ అది అలవాటు కాదు, పొరపాటు. అరటిపండుని ఫ్రిడ్జ్లో పెట్టొద్దని సూచిస్తున్నారు నిపుణులు. పచ్చి అరటికాయను ఫ్రిడ్జ్లో పెడితే అదే పండిపోతుంది అని అనుకునేవారు ఉన్నారు. కానీ ఫ్రిడ్జ్లోని తక్కువ టెంపరేచర్ వలన అరటిపండు సరిగా పండదు. అలాగే అరటి తన రుచిని కోల్పోతుంది. అరటి పండడానికి ఎథేలిన్ అనే న్యాచురల్ గ్యాస్ అవసరం. దీన్ని స్వయంగా అరటిపండే విడుదల చేస్తోంది. అలాంటప్పుడు అరటిపండును ఫ్రిడ్జ్లో పెట్టడం వలన ఎంజైమ్ దెబ్బ తినడమే కాదు, సున్నితంగా ఉండే బనానాలోని సెల్స్ కూడా దెబ్బతింటాయి. అందుకే పండిన అరటిపండుని అప్పుడే తినేయాలి. పండని అరటిపండుని మామూలుగా సీల్ చేయడం బెటర్ అని పరిశోధకుల మాట. మరో ముఖ్య విషయం, కొన్ని దేశాల్లో నమ్మినట్టుగా అరటిపండుని ఫ్రిడ్జ్లో పెడితే అది విషపూరితం అయిపోదు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.